హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్నారు కదా, తమ్నెల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఎంతో టేస్టింగ్గా ఉండే మామిడి తాండ్ర అండి. నేనైతే మామిడి పళ్ళతో పెట్టలేదండి. ఇప్పుడైతే పచ్చికాయలు దొరుకుతాయి కాబట్టి నేను చిన్న రసాలు తీసుకున్నానండి మూడు. అవి పచ్చికాయలతోనే తాండ్ర పెట్టాను. ఎంతో ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, నేను మూడు చిన్న రసాలు తీసుకున్నాను. ఇవి కడిగి శుభ్రం చేసుకొని పైన తొక్కంతా తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. పెద్ద పీసెస్ కింద అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పీసెస్కి అయినా కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బౌల్ పెట్టుకుని అది హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలను కూడా వేసుకోవాలండి. వేసుకొని చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. హైలో పెట్టేస్తే అడగంటిపోతుందండి. చూస్తున్నారుగా, వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే పలచనైపోయి టైం ఎక్కువ పడుతుందండి ఉడకడానికి. చూస్తున్నారు కదా, ఫైవ్ మినిట్స్లో ఇలా ఉడికిపోతుంది. మనం దీనిని గుంట గరిటెతో కానీ లేకపోతే పప్పు గుత్తుంటుంది కదా దాంతో కానీ ఇలా మ్యాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుందండి. చూసారా, నేను మామూలు గరిటెతోనే అంటేనే మ్యాష్ అయిపోయింది. ఇలాగ అనుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడగంటేస్తుంది. దీన్ని మాత్రం మనం మిక్సీ జార్లు మాత్రం వేయకూడదండి, మామూలుగానే మెత్తగా అయిపోతుంది. దీన్ని మనం గుజ్జు కింద తీసుకోవాలి. దీంట్లో పీచు అలాంటివి ఉంటాయి కాబట్టి తాండ్రికి మొత్తం అంతా ప్లెయిన్గా ఉండాలి కాబట్టి ఇటువంటి పీచులు అలాంటివి లేకుండా మనం ఏం చేయాలంటే, ఇది బాగా దగ్గరికి వచ్చిన తర్వాత చల్లార్చిన తర్వాత మనం జాలిగిన్నె అంటాం కదండి, అది తీసుకొని దాంట్లో ఇది వేసుకొని కలుపుతూ ఉంటే గుజ్జు కింద కిందకి వచ్చేస్తుందండి. ఇలాంటిది ఉంటే కనుక దీంట్లో వేసుకొని గుజ్జు కింద చేసుకొని కిందకి ఇలా గరిటెతో అంటూ ఉంటే గుజ్జు కింద కిందకి వచ్చేస్తుందండి. పీచులు అనేవి ఏమీ రాకుండా నీట్గా ఉంటుంది తాండ్ర అనేది. పీచులు అది ఉంటే కనుక తడపలు అవి నోటికి తగిలితే అంతగా బాగోదు కాబట్టి చూస్తున్నారు కదండి ఇలా ఎంత పీచు వచ్చిందో. ఈ విధంగా మనం అంతా గుజ్జు అంతా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ బౌల్ పెట్టుకొని మనం తీసుకున్న గుజ్జునంతా వేసేసుకొని దీంట్లో మనం కావాలంటే పూర్తిగా బెల్లాన్నైనా వేసుకోవచ్చు, లేకపోతే పూర్తిగా పంచదారనైనా వేసుకోవచ్చండి. నేను ఒక నేనైతే ఒక కప్పు బెల్లం, అరకప్పు పంచదార వేసుకున్నాను. మీకు ఎలా ఇష్టమైతే కనుక అలా వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కరిగిన తర్వాత నేనైతే దీంట్లో కొంచెం కారం తగ్గించే తీసుకుంటున్నాను. మా పిల్లలు తిన్నాను, మరి కారం ఎక్కువైతే పిల్లలు తినరు కాబట్టి కొంచెం కారం కొంచెం ఉప్పు వేసుకున్నానండి. దాంట్లో కొంచెం ఎండుమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. ఇలా బాగా ఉడికించుకోవాలండి. సిమ్లోనే ఉంచుకుని ఉడికించుకోవాలి. హైలో పెట్టేస్తే మాత్రం అడిగంటిపోతుంది. ఎంతో పుల్ల పుల్లగా ఉంటుందండి. త్రీ మంత్స్ అయినా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి వస్తే సరిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత చల్లార్చుకున్న తర్వాత మనం తాండ్ర కింద పోసుకోవాలి. నేనైతే మిరియాల పొడి వేసుకోవటం లేదు, మా పిల్లలు తినరు కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి మిరియాల పొడి అనేది వేయటం లేదు. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. చూస్తున్నారు కదండి, ఇలా కలుపుతూనే ఉండగా ఈ విధంగా అయిపోతుంది.
ఇంకా మనం సర్వ్ చేసుకోవడమేనండి. ప్లేట్లో వేసుకుని ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం అంతా రాసుకుంటే తాండ్ర అనేది ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక గరిటెడు వేసుకొని ఇలా అంటూ ఉంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి. ఈ విధంగా వేసుకోవడం అండి. ఫ్యాన్ కింద త్రీ డేస్ అయితే పెట్టుకోవాలి. ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు అండి. నేనైతే కొంచెం మిరియాల పొడి వేసుకొని మళ్ళీ కొంచెం చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకొని కొంచెం ఉడికించుకున్న తర్వాత ఒక పెద్ద పళ్ళెం తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి రాసుకొని మనం ఉడికించుకున్న మిరియాల పొడి వేసుకుని తాండ్ర ఉడికించుకున్నాం కదండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, లేకపోతే గరిటెతో అయినా స్ప్రెడ్ చేసుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి. త్రీ డేస్ ఫ్యాన్ కిందైనా ఉంచొచ్చండి. మాకైతే ఎండ తగలదు కాబట్టి ఫ్యాన్ కిందే ఉంచుతున్నాను. మీకు ఎండ తగిలితే కనుక టూ డేస్లో ఆరిపోతుంది. చూసారు కదండి, బాగా ఎండిపోయింది కదా. మనకు నచ్చిన విధంగా నచ్చిన సైజులో ఈ తాండ్ర కట్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండి పుల్ల పుల్లని తాండ్ర అండి. ఎంతో ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమేనండి. మేము కొత్తగా ఛానల్ పెట్టాం. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching అండి. Please subscribe my channel. చూస్తున్నారా, ఎంతో టేస్టీ అయినా మామిడి తాండ్ర రెడీ అయిపోయిందండి. Thank you for watching అండి. Please subscribe my channel.